హింస ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ మనము సేవించే దేవుడు is a God of purpose. తెలుసా? మనము సేవించే దేవుడు మీరు పుట్టక ముందే, గర్భంలో రూపించబడక ముందే ఈ ఉద్దేశముతో ఈ బిడ్డని పుట్టిస్తున్నాను. This is the destination that I have chosen for him or her. వీరు ఆ డెస్టినేషన్ ముందు వెళ్ళాలి అని దేవుడు ఆశపడితే, God is a God of purpose. ఆ ఉద్దేశము కలిగి ఉంటే, ఇప్పుడు ఒక వైర్ సడన్ గా షార్ట్ సర్క్యూట్ అయితే ఎలా ఉంటది? మొత్తం డిస్కనెక్ట్ అవుతుంది. అదే రీతిగా మన పర్పస్ ని కూడా మన దగ్గర నుండి డిస్కనెక్ట్ చేయడానికి అపవాది ఎప్పుడు కూడా తాండవం చేస్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు. ఎలాగైనా వీరి పర్పస్ ని డిస్ట్రాయ్ చేయాలి. అందుకనే చాలా మంది అంటారు, నా జీవితంలో గురేంటో నాకు తెలియదండి, నా జీవితంలో గమ్యం ఏంటో నాకు తెలియదండి, నాకు అర్థం కావట్లేదు, I don't know why am I here. ఎంతో మందికి ఉంటది కదా, నాకు కూడా చాలాసార్లు ఉండేది ఆ ప్రశ్న. ఎంతమందికి ఉంది I don't know the purpose of my life అన్నవారు ఉంటే చేతులు ఎత్తి చూపిస్తారా? Okay, I know the purpose of my life అన్నవారు ఉంటే చేతులు ఎత్తి చూపిస్తారా? మరి మిగతా వారు? I don't know the purpose of my life అన్నవారు ఎక్కువ మంది ఉన్నారు. మరి మిగతా వారు? అటు పర్పస్ తెలియదు, అటు దేవుని చిత్తము తెలీదు, నేను అపవాది చేతులు ఉన్నానో తెలియదు అన్న పరిస్థితులు ఉన్నారండి. మా మామయ్య గారు ఎప్పుడు చెప్తుంటారు, until you know the purpose of your life you have not really started living అంటారు. నిజంగా ఎప్పుడు జీవించడం స్టార్ట్ చేస్తామంటే ఎప్పుడైతే మన జీవితం యొక్క ఉద్దేశము తెలుసుకుంటామో అప్పుడే స్టార్ట్ అవుతుందంట మన అసలైన జీవితం. ఈరోజు దేవుని ఉద్దేశము మీ పట్ల తెలుసుకోవాలని ఆశపడితే, ఆఫ్ the topic, కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటా, కనీసం 3 రోజులు ఉపవాసం ఉంటా, ఆయన పాదాలని పట్టుకుంటా, దేవా నీ చిత్తము నా పట్ల ఏంటో తెలుసుకుంటా అని ఆశ ఉందా? ఇప్పటికైనా ఆశ ఉందా? దేవుని ఉద్దేశం నా జీవితం పట్ల నేను తెలుసుకోవాలని నాకు ఎంతో ఆశ ఉంది అన్న వారు ఉన్నారు కదా. తెలుసుకోవాలంటే ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, ఇంకేం పని వద్దు. ఆ 3 రోజులు దేవుని సన్నిధిలో tell me why am I here Lord, tell me why am I here. The enemy will always మరుగుపరుస్తాడు. దేవుని ఉద్దేశం మీ జీవితంలో మరుగుపరుస్తాడు. మసక మసకగా కనపడనట్టు బ్లరీ ఇమేజ్ ఇస్తాడు. ఎందుకు వెళ్తున్నాను, ఎందుకు జీవిస్తున్నాను, ఎందుకు ఉద్యోగం చేస్తున్నాను తెలియదు, కానీ ఏదో జీవితం అట్లా వెళ్తుంది కాబట్టి వెళ్తున్నాను అంతే అన్న పరిస్థితిలో ఉన్నారండి. He oppresses you. He wants to take you away from the purpose of God. దేవుని యొక్క ఉద్దేశం నుండి మిమ్మల్ని బయటికి లాగాలని, ఒక వైర్ సడన్ గా ఎట్లా ఒక పవర్ డిస్కనెక్ట్ ఎట్లా అవుతుందో అలాగా మీ జీవితము పర్పస్ ని డిస్కనెక్ట్ చేసి తప్పుదారి అడ్డదారులు పట్టిస్తూ ఉంటాడండి. మొట్టమొదటిగా స్ట్రెస్, రెండవది డిప్రెషన్, మూడవది ఒప్రెషన్, నాలుగోది ఏం చేస్తారు తెలుసా? డెల్యూజన్, డిసెప్షన్. అంటే మాయ మోసము, మాయ మోసము, మాయ మోసము చేస్తాడు. ఎప్పుడు మాయ మోసం చేస్తాడు?